ఇంటికి కరెంట్ బిల్లు భారం తగ్గించాలనుకుంటున్నారా? మీ ఇంటిపై కప్పుపైనే సోలార్ ఫ్యాన్లు ఏర్పాటు చేసుకొని ఉచితంగా విద్యుత్ వాడుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన PM సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ద్వారా అవకాశం లభిస్తుంది. ఈ పథకం కింద సోలార్ ఫ్యాన్లు ఏర్పాటుకు కేంద్రం నుండి 78,000 వరకు సబ్సిడీ అందుతుంది. ఇది విద్యుత్ ఖర్చులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అదనంగా ఉత్పత్తి అయిన విద్యుత్ను ప్రభుత్వానికి అమ్మి ఆదాయాన్ని కూడా పొందవచ్చు. PM సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ఏమిటి? పథకం 2024 ఫిబ్రవరి 15న ప్రధానమంత్రి Narendra Modi చేతుల మీదుగా ప్రారంభించబడింది. లక్ష్యం 2027 నాటికి దేశవ్యాప్తంగా 1 కోటి ఇళ్లపై సోలార్ ఫ్యాన్లు ఏర్పాటు చేయడం. దీని ద్వారా దేశం మొత్తం మీద సంవత్సరానికి 75,000 కోట్ల మేర విద్యుత్ బిల్లులు తగ్గుతాయని అంచనా. ఈ పథకం ద్వారా లభించే ముఖ్య ప్రయోజనాలు: ఇంటిపై సోలార్ ఫ్యాన్లు ఏర్పాటుతో విద్యుత్ బిల్లులు గణనీయంగా తగ్గుతాయి లేదా పూర్తిగా మినహాయింపు అవుతాయి. 40% వరకు కేంద్ర సబ్సిడీ అందుతుంది. పర్యావరణానికి హితమైన విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు. దీనివల్ల కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయి. అధికంగా ఉత్పత్తి అయిన విద్యుత్ను డిస్క్యూమ్ను అమ్మి ఆదాయం పొందవచ్చు. ఒకసారి పెట్టుబడి పెట్టిన తర్వాత 20 నుండి 25 సంవత్సరాల వరకు పాటు ఉచిత విద్యుత్తు పొందవచ్చు. వేసవి కాలంలో ఏసీ వాడకం, ఇతర విద్యుత్ పరికరాలపై భయం లేకుండా నిశ్చింతంగా వాడుకోవచ్చు. కరెంటు పోతుందని భయము లేదు. ఎప్పటికప్పుడు పవర్ బ్యాకప్ ఉంటుంది. ఎవరు అర్హులు? ఈ పథకం ద్వారా లబ్ధి పొందేందుకు కొన్ని అర్హతలు ఉండాలి. భారతీయ పౌరులై ఉండాలి. ఇంటి పైకప్పుపై సోలార్ ఫ్యాన్ల కోసం తగిన స్థలము ఉండాలి. గతంలో సోలార్ ఫ్యాన్ల కోసం ఇతర పథకాల నుండి లబ్ధి పొందకపోయి ఉండాలి. ఇంటికి విద్యుత్ కనెక్షను తప్పనిసరిగా ఉండాలి. ఇంట్లో నివసించేవారు, చిన్న స్థాయి వ్యాపారులు, పట్టణం మరియు గ్రామీణ ప్రాంతాల వారు అందరూ అర్హులే. ముఖ్య సమాచారం: ఈ పథకం దేశంలోని ప్రజలకు స్వచ్ఛమైన విద్యుత్ వినియోగాన్ని అందించడమే కాక దేశాన్ని ఆత్మనిర్భర్ దిశగా తీసుకెళ్తుంది. ఆధునిక జీవన శైలికి అవసరమైన విద్యుత్ను ఉత్పత్తి చేసుకోవడంతో పాటు పర్యావరణ హితం కోసం ఈ పథకం ఎంతో ఉపయోగకరంగా నిలుస్తుంది.